శ్రీ ముఖలింగ క్షేత్రం అనే పేరు ఎందుకు అంటే, ద్వాపరయుగంలో ఇప్పుడు ఉన్న శ్రీ ముఖలింగ క్షేత్రము ఇది మధూక అరణ్యము. మధూక అరణ్యం అనగా విప్ప చెట్టుతో కూడినటువంటి అరణ్య ప్రదేశం ఇది. ఈ అరణ్యములో విప్ప చెట్లు ఎక్కువగా ఉండేవి. ఒక చెట్టు మాత్రము అది నిత్యము ఋతువుతో సంబంధం లేకుండాను పూస్తూ ఉండేది. తక్కిన విప్ప చెట్లు కూడా అన్నీ కూడాను ఋతుధర్మముగా పూసి తర్వాత పూతలు మానేసి ఉండేవి. అదే పరమేశ్వరుడికి జన్మభూమి. ఆ వృక్షానికి రెండే శాఖలు ఉండి ఆ వృక్షాన్ని అనుసరించి ఒక పుట్ట కూడా ఉండేది. అప్పుడు ఈ అరణ్యములో చిత్రసేనుడు అనే సవరరాజు ఉండేవాడు. వాడికి ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళు. ఒక భార్య జంగపావడ చిత్కల, ఒక భార్య సవరస్త్రీ చిత్తి. ఈ ఇద్దరు కూడా రెండు శాఖలు అప్పచెప్పగా ఈ జంగపావుడు కొమ్మకు భాగం నుండి బంగారు పుష్పాలు ఈ సవర చిత్తికి ఈ విప్ప పుష్పాలు ఆడుతుండగా ఇద్దరూ కలహించుకునేవాళ్ళు. ఆ తాలూకా కలహాన్ని భరించలేక ఈ చిత్రసేనుడు అనే రాజు ఏం చేశాడు, ఆ విప్ప చెట్టుని నరికేశాడు. నరికీగా మిగతా ఉన్న కింద భాగమే కలిగి ప్రారంభముగానే శిలాకృతిలో మారిపోతూ ఆ లింగానికి చిన్న ముఖదర్శనం కూడా వచ్చింది. అందుకు ఇక్కడ శివలింగానికి ముఖం ఉంది కాబట్టి ఇతని పేరు శ్రీ ముఖలింగేశ్వరుడు అనే పేరు. కృతయుగములో గోకర్ణేశ్వరుడు, త్రేతాయుగములో మధుకేశ్వరుడు, ద్వాపరములో జయంతీశ్వరుడు, కలియుగములో శ్రీ ముఖలింగేశ్వరుడైన నామముతో ఈ క్షేత్రమందు శంకరుడు వెలసి ఉన్నారు. ఇది కూడా ఒక్క లింగము తక్కువగా కోటి లింగాల క్షేత్రం. పంచక్రోశ మధ్యస్థమందున ఈ ఒక్కటితో కోటి లింగాలు కూడా దేవతలందరూ కూడా ఏర్పరిచారు. ఆలయములో అష్టదిక్పాలు కూడా ఏర్పడి ఉంది. అయితే ఇక్కడ నది పేరు వంశధార చెప్పి ఉన్నాను. వంశధార దీన్నే వేణుగంగని కూడా అంటాం. వేణుగంగా నదీ స్నానం, అష్టలింగ ప్రదక్షిణం, ముఖలింగం.